Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. యాస్టరిస్క్ మహానాడుకు మార్తాల గురువు రెడ్డి భారీగా జనసమీకరణ. రెండు బస్సులు, ఆరు వాహనాలు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, అలాగే నంద్యాల కొండారెడ్డి ఆదేశానుసారం ముప్పై వార్డు ముప్పై ఒకటి వార్డ్ ప్రజలు మార్తాల గురువు రెడ్డి మీగడ చంద్ర ఆధ్వర్యంలో టిడిపి పార్టీ కడపలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడుకు సైన్యం కదిలింది. దాదాపు బస్సులు, వాహనాల్లో భారీ సంఖ్యలో మహానాడుకు తరలి వెళ్ళింది. ఇంతవరకు ఎక్కడ తిరగని మహానాడు కడపలో జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు మహానాడుకు తరలి వెళ్తున్నారు. లక్షల సంఖ్యలో ప్రజలు తెలుగు తమ్ముళ్లు ఈ బయలుదేరి వెళ్లారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
మార్తల గురువిరెడ్డి మార్తల గురువిరెడ్డి ముప్పై ముప్పై ఒకటో వార్డు మీగడ చంద్ర మార్తల గురువిరెడ్డి పెద్ద ఆయన ఆదేశాల మేరకు, కొండారెడ్డి ఆదేశాల మేరకు మన మా చలో మహానాడు కార్యక్రమానికి కడపకు తరలి వెళ్తున్న శుభ సందర్భంగా ఈ రెండు వందల మంది జనంతో భారీ సంఖ్యలో నాలుగు బస్సులతో వెహికల్స్లో వెళ్తున్నాము. కడప చలో మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. నాలుగు బస్సులు, ఐదు కార్లలో వెళ్తున్నాము. ఈ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయదలిచినాము.
ఈరోజు నలభై మూడు మహానాడు జరుపుకుంటున్న సందర్భంగా మన వరదరెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రొద్దుటూరు నుంచి ఇరవై ఐదు వేల ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు వేల మంది మొత్తము ఈ సభ హాజరవుతున్నారు. అందరికీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినాము. ఈ సభను దిగ్విజయంగా చేసి మన ప్రొద్దుటూరు యొక్క నంద్యాల వరదారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభను సభ సభను సక్సెస్ చేయాలని మనం అందరూ కోరుకొని విజయవంతం అవుతుందని కోరుకుంటున్నాము. అందరూ బయలుదేరుతున్నాము. అందరికీ అన్ని సదుపాయాలు.
మహానాడు ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొంది. ముప్పై ముప్పై ఒక వార్డు ఒకటో వార్డు మొత్తం రెండు వందల మందితో మన మూడు బస్సులతో బయలుదేరడం జరుగుతుంది. అందరూ ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది. దీన్ని జయప్రదం చేయడంలో
నంద్యాల నాయకత్వం, నంద్యాల వరదారెడ్డి గారి నాయకత్వం, నంద్యాల వరదారెడ్డి గారి నాయకత్వం, కొండారెడ్డి యువసేన వర్ధిల్లాలి, కొండారెడ్డి యువసేన, నంద్యాల కొండారెడ్డి గారి యువసేన. జై.
నీట్గా తీసివరాం.